హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మేరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మేరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మేరుమన్నా, వాక్య వాగ్దాన సమయం ఓ మేరు.
Praise the Lord. Good morning. ఓ మీరు మన్నా ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన మహాదేవుని కృప చేత అందరూ క్షేమంగా ఉన్నారు కదా. నిజమే, దేవుని చెంత మనం ఉంటే ఎల్లప్పుడూ క్షేమము భద్రత మనకి ఉంటుందండి. మనం సొంతం చేసుకోగలుగుతాం. రండి, ఈ దినం ప్రభు మనకి ఇస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించి ఆశీర్వదించబడదాము, బలపరచబడదాము, ఇతరులు కూడా షేర్ చేసి దీవించబడదాము. యోహాను శుభవార్తలో ఆరో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది, ఆయన పంపిన వాని యందు విశ్వాసం ఉంచుటయే దేవుని క్రియ. The Gospel according to John six twenty-nine. The work of God is this, to believe in the one he has sent. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ వచన భాగం మనం చూస్తూ ఉంటే ప్రభు ఎందుకు ఇట్లా చెప్తున్నాడు అని చెప్పి మనం అనుకోవచ్చు. కానీ అక్కడ ఉన్న సందర్భాన్ని బట్టి ఆలోచన చేస్తే మరి యేసే వస్తాడని ఎదురు చూసిన వారందరి యొక్క దృష్టి ఎలా ఉంది అంటే, శారీరకమైన లేక భౌతికమైన అవసరాలు తీర్చడానికి యేసు ప్రభు వస్తారని చెప్పేసి, ఆయన వచ్చి మన ప్రతి అవసరత తీరుస్తారని చెప్పి యోచిస్తున్న వారందరిని గూర్చి వారి యొక్క తలంపులను ఎరిగి ప్రభు ఈ మాట చెప్తా ఉన్నాడు. అంత మాత్రమే కాదు, వారందరినీ సరి చేయటానికి ఈ మాట చెప్తున్నాడు. మీరందరూ కూడా ఆయన పంపిన వాని యందు నమ్మకం ఉంచాలి, అంటే విశ్వాసం ఉంచితేనే మీరు దేవుని క్రియ చేసినట్లుగా అర్థమవుతుందా అని చెప్పేసి ప్రభు యేసయ్య అక్కడున్న ప్రజలతో చెప్తున్న మాటలు మనకి కనబడతా ఉన్నాయి. పిల్లరా, నేటి దినాలలో క్రైస్తవులు కూడా అంతే. దేవుని మందిరానికి వస్తే, దేవుని దగ్గరికి వస్తే మన యొక్క అవసరతలన్నీ తీర్చబడతాయి, మేలు జరుగుతుంది, స్వస్థపరచబడతాము, మనకి ఆర్థిక సమస్యలు ఉండవు, లేకపోతే ఇంకేవో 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 లోకంలో మనం పడే బాధలన్నీ కూడా తీరుతాయి అన్న ఉద్దేశంతోనే మనం దేవుని సన్నిధికి రావడం కాదండి. అదే మన పరమావధి కాదు అని చెప్పి తెలియచేస్తా ఉన్నాను. ప్రత్యేకించి ప్రభు దగ్గరికి రావడం వల్ల మనకి నిత్య సంతోషము, నిత్యానందం దొరుకుతుంది, నిత్య జీవం దొరుకుతుందన్న సత్యాన్ని గ్రహించి, మరియు అన్నిటికంటే ప్రాముఖ్యంగా ఆయన మనందరి పాపముల నిమిత్తము, శాపముల నిమిత్తము వాటిని పరిహరించటానికి దేవుని చేత పంపబడిన ప్రభువు అన్న సంగతిని గ్రహించి ఆయన యందు అనగా యేసు యందు మనం విశ్వాసం ఉంచటమే దేవుని పని మనం చేసినట్లండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ఈ రోజున ఈ నమ్మకము, యేసు ప్రభు మీద నమ్మకము ఎలాంటి నమ్మకం అంటే, నిత్యము ఆయన మనతో ఉంటాడని, మనం ఆయనతో ఉండాలనే నమ్మకం కలిగి మనం లోకంలో జీవించటమే దేవుడు మనకి ఇచ్చే ఆజ్ఞ, ఆ అదే దేవుని క్రియ అన్న సంగతిని ప్రభు మనకి గుర్తు చేస్తూ ఉన్నాడండి. భౌతికపరమైన అవసరాల కోసమే దేవుని సన్నిధికి రావడం కాదు అని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. ఇలాంటి విషయాన్నే ప్రభువు మరి ఈ యొక్క యోహాను సువార్తలోనే నలభై సార్లు ప్రస్తావించాడండి. ఏమంటే నేను నన్ను నమ్మాలి అని చెప్పేసి, అనగా తండ్రి పంపించిన నన్ను మీరు విశ్వసించాలి, అదే మీకు ప్రథమ కర్తవ్యము అన్న సంగతిని ప్రస్తావించినట్లుగా యోహాను శుభవార్తలో నలభై సార్లు ప్రస్తావించినట్టుగా మనం చూస్తూ ఉంటాం. ప్రియ దేవుని బిడ్డలారా, యేసుని నమ్ముతూ ఉన్నావా? అయితే యేసుని ఎలా నమ్ముతూ ఉన్నావు? ఎంత బాగా నమ్ముతూ ఉన్నావు? ఏమని నమ్ముతూ ఉన్నావు? ఆలోచన చేసుకోవాలి. ఏదో ఇహ సంబంధమైన ఐహిక విచారాలన్నీ కూడా తీర్చబడతాయని నమ్ముతూ ఉంటే అలా కాదు అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. నిత్య జీవార్థమైన రక్షణార్థమైన మారు మనసుతో ప్రభు సన్నిధానంలోకి మనం రావాలని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. ఆయనలో బ్రతకడమే, ఆయనతో బ్రతకడమే, యేసుతో జీవించడమే మనకి దేవుని క్రియ. ఆయనలో నమ్మకం ఉంచడమే దేవుని ఎడల మనం జరిగించే పని క్రియ అని చెప్పి తెలియచేస్తా ఉన్నాను. మరి ప్రభు సన్నిధిలో ఉండి దేవుని పని చేస్తున్నామని చెప్తే సరిపోదు, కానీ దేవుని కొరకు మరి సంపూర్ణంగా బ్రతకాలి అని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. అటు విధమైన కృప భాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించి మనం బలపరిచి స్థిరపరిచి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్ మరియు వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మరి ఈ మీ కొరకు ఒక వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తాను. దినవృత్తాంతంలో మొదటి గ్రంథంలో పదిహేడవ అధ్యాయం ఎనిమిదవ వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది. లోకంలోని గనులకు కలిగిన పేరు వంటి పేరు నీకు కలుగ చేసేదను. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన వేద భాగం కదా. లోకంలో ఉన్న మనుషులకు ఉండే పేరు, ఘనులకు ఉండే పేరు, ఘనులకు ఉండే పేరు నీకు ఇస్తానన్నాడు. ఎందుకంటే భాగ్యం మనకి ఏముంటుంది చెప్పండి. ప్రభుని ఆనుకొని బ్రతుకుదాము. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. ఇచ్చిన వాగ్దానం బట్టి వందనాలు. నూతన వస్త్రం కడుగు పెట్టిన బిడ్డలను మీరు ఆశీర్వదించండి. ఈ దిన దీవెనలన్నీ మా బిడ్డలందరికీ సమృద్ధిగా అనుగ్రహించండి ప్రభా. మీ యందు నమ్మకం ఉంచి ప్రభా నాయన నీవు అనుగ్రహించిన క్రియలన్నిటిని జరిగించడానికి సహాయం చేయండి ప్రభా. నాయన ముఖ్యమైన పని, ముఖ్యమైన నాయన తండ్రి మాట నీ యందు నమ్మకం ఉంచడమే, నీ యందు నమ్మకం ఉంచడమే. యేసుయందు నమ్మకం ఉంచామని ప్రభు నామకార్థంగా చెప్పడం కాదు, కానీ నాయన ప్రభు తండ్రి నువ్వెవరినైతే ఈ లోకానికి పంపావో ఆ యేసయ్యను మా హృదయంలో చేర్చుకుని మేము బ్రతకడానికి, మా బిడ్డలు బ్రతకడానికి, మా తరాలు బ్రతకడానికి కృప చూపించి మహిమ పొందుకోమని ప్రభువా. నిన్ను లోకానికి చాటి చెప్పే వారంగా మేము ఉండడానికి సహాయం చేసి మహిమ పొందుకోమని నీ కృపగల హస్తాలకు మా బిడ్డలను అప్పగిస్తూ ప్రభా ఈ సన్ని తోడుగా ఉంచండి. ఈ దిన దీవెనలను అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్ని తోడుగా ఉంచండి ప్రభా.
నాయనా నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఇంకను ప్రభు నాయన బిడ్డలు నాయన తండ్రి ఏ ఏ బలహీనతలతో ఉన్నారు, రోగాలతో ఉన్నారు ప్రభు, సమస్యలతో ఉన్నారు నాయన, సతమతమవుతూ ప్రభు నాయన ఇంకా మా జీవితాలు ఎందుకులే అని చెప్పి బాధపడుతున్నారు. ఏసియా ఏసు నామంలో సమస్తమైన సమస్యల నుంచి విడుదల కలుగును గాకని ప్రకటిస్తున్నాను. దేవా మీరే పోషకుడుగా ఉండండి, సంరక్షకుడుగా ఉండండి, ఆలోచనకర్తగా ఉండండి, ఆయుష్ను ఆరోగ్యం గౌరవ ప్రభావంతో నింపండి. ఏసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసము బిడ్డలెల్లరకు సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.